సెకండ్. అనేది చెప్పుకుందామండి. సో మనం ఈరోజు రూట్ చక్ర అనేది ఎక్కడ ఉంటుందో తెలుసు కదా. మన కింద వెన్నుపూస కింది భాగంలో రూట్ చక్ర అనేది ఉంటుంది. అది ఎందుకు బ్లాక్ అయిపోతుంది అంటే చాలా దాని పవర్ అనేది బ్లాక్ అయిపోతే మనకు రావాల్సిన అమౌంట్ రాదు, బిజినెస్ డల్ అయిపోతుంది, బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బంతా స్ట్రక్ అయి ఉంటుంది, ఎటు చూసినా డబ్బులు ఉండవు, బోన్స్ బోన్స్ మ్యారో లాంటి జబ్బులు వచ్చేస్తాయి. సో అలా అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని ఆ రూట్ చక్రాన్ని మనం ఎప్పుడైతే రెడ్ ఎనర్జీని అబండెంట్గా యాక్టివేట్ చేసుకుంటామో అప్పుడే మనము చక్కగా ఏది మనకు బిజినెస్ ఫ్లో అవుతుంది, కస్టమర్స్ వస్తారు, అలాగే మనీ అనేది కూడా తప్పకుండా మనకు ఫ్లో అవుతుంది అన్నమాట. సో మనకు ఫ్లో అవ్వాలి అని అంటే మనం రూట్ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఓకేనా? సో let's start చేద్దాం. Okay, breathe in, close your eyes అండి. ఐస్ క్లోజ్ చేసుకోండి. ఐస్ క్లోజ్ చేసేసుకొని relax, relax, relax. Breathe in, hold. One, two, three, four, five, six, seven. Breathe out. Breathe in, hold. One, two, three, four, five, six, seven. Breathe out. Breathe in, hold. One, two, three, four, five, six, seven. Breathe out. So మన రూట్ చక్రాలో కళ్ళు మూసుకొని చేయండి అమ్మా ఈఎఫ్టి. మన రూట్ చక్రాలో ఏముందో తీసేద్దాం, బ్లాకేజెస్ అంతా కూడా. సో ఐస్ క్లోజ్ చేసేసుకొని ఈఎఫ్టి చేస్తూ ఉండండి నన్ను చూస్తూ. ఓకేనా? My dear inner child, నాకు తెలియదు నువ్వేం వేసుకున్నావో నాకు తెలియదు. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నింటినీ నువ్వు ఎప్పటి నుంచి తెచ్చుకున్నావో ఎక్కడి నుంచి తెచ్చుకున్నావో తెలియదు. వన్ టు టూ ఇయర్స్ నుంచా లేదా జీరో టు సెవెన్ ఇయర్స్ నుంచి తెచ్చుకున్నావా నాకు తెలియదు my dear inner child. అందువల్లే నా బిజినెస్ కానీ లేదా నాకు రావాల్సిన డబ్బుల విషయంలో కానీ లేదు ఇది నాది కాదు, నా డబ్బులు నా దగ్గరికి రావు అన్న నాలో ఉన్న నెగిటివ్ థాట్స్ని ఇలా చేసావో తెలియదు my dear inner child.
కానీ నాలో మనీ అనేది రాకుండా ఏది నా వల్ల కాదు, ఏది నాకు చేత కాదు అన్న ఈ నెగిటివ్ బిలీఫ్స్ అన్నింటినీ నేను తీసుకొచ్చుకున్నానేమో my dear inner child. ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నానో నాకు తెలియదు. తాత ముత్తాతల నుంచి తెచ్చుకున్నానా, లేకపోతే గత జన్మ కర్మల నుంచి తెచ్చుకున్నానా, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను my dear inner child? ఇవి నావి కావు. ప్లీజ్ నా రూట్ చక్రాలో ఉన్న బ్లాకేజెస్ని తీసేసి రెడ్ ఎనర్జీని అద్భుతంగా ఫ్లో చేయి. నువ్వు తీసేస్తే కానీ ఆ రూట్ చక్ర అబండెంట్గా రెడ్ ఎనర్జీతో ఫ్లో అయ్యి నాకు డబ్బు వస్తుంది, వచ్చేసింది, నేను చూస్తున్నాను అనే ఫీల్ అనేసి ప్రతిరోజు డబ్బును నేను స్వీకరిస్తాను. నాకు డబ్బు వస్తుంది, ఎందుకు రాదు నా దగ్గరికి డబ్బు అని ఫీల్ అవుతాను my dear inner child. So నాలో ఉన్న ఈ డబ్బు కంపల్సరీ నాకు రావాలి కాబట్టి నేను నా డబ్బును స్వీకరిస్తున్నాను. నాలో ఉన్న ఈ బోన్ మ్యా ఈ బోన్కి సంబంధించిన నెగటివిటీస్ కానీ లేకపోతే ఎలాంటివి ఉన్నా కూడా నాదే, అది నాది కాదు. Please my dear inner child, నువ్వు తీసే నువ్వు తీసేస్తావు. నువ్వు చాలా చాలా మంచిదానివి. నువ్వెంత అద్భుతంగా అంటే చెప్పగానే వింటావు. నాకు తెలుసు my dear inner child. నాలో ఉన్న రూట్ చక్రాలో ఉన్న బ్లాకేజెస్ని తీసేస్తే కానీ నేను అబండెంట్గా మారను my dear inner child. Please remove చేయవా, ప్లీజ్ రిమూవ్. అవి బ్లాక్ మొత్తం రూట్ చక్రాలో ఉన్న ఎనర్జీ అంతా కూడా బ్లాక్గా మారిపోయింది. ఎక్కడెక్కడి నుంచి విన్నాను, ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరిని క్రిటిసైజ్ చేశానో, కామెంట్ చేశానో, తిట్టానో, ఏమన్నానో తెలియదు. నా దగ్గరికి ఎందుకు నా దగ్గరికి అసలు డబ్బే రాదు, ఎందుకు వస్తుంది నా దగ్గర డబ్బు రాదు, ఎప్పుడు చూసినా డబ్బులు లేవు, డబ్బులు లేవు, అసలు ఇస్తా అన్నవాడు ఇవ్వడు ఇవ్వడు, ఈ రోజు ఇస్తా అన్నాడు, రేపు ఇస్తా అన్నాడు, ఇలాంటి మాటలు ఎన్నో అని ఉంటాను. అందువల్లనే ఆ బ్లాక్ అంతా అక్కడ స్ట్రక్ అయిపోయి రూట్ చక్ర మొత్తం కూడా బ్లాక్ అయిపోయి బోన్కి సంబంధించిన పెయిన్స్, లెగ్ పెయిన్స్, అన్ని మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేసి మనం అన్ని కూడా జబ్బులు లేని జబ్బులన్నీ తెచ్చుకుంటున్నాము ఆ రూట్ చక్ర బ్లాక్ అవ్వడం వల్ల. ఎప్పుడైతే రూట్ చక్ర అబండెంట్గా యాక్టివేట్ అవుతుందో అప్పుడే అన్నీ వస్తాయని నాకు అర్థమైంది ఇన్నర్ చైల్డ్. ప్లీజ్ నేను last zero to one years నుంచి కానీ, వన్ టు టూ ఇయర్స్ కానీ, జీరో టు సెవెన్ ఇయర్స్ నుంచి కానీ ఏదైనా తెచ్చి ఉంచుకుంటే కనుక అది నేను తెచ్చుకోలేదు. అప్పుడు కనుక నేను లేను my dear inner child. నేనుంటే గనక అలా నేను తెచ్చుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను నీకున్నాను my dear inner child. Please let it go చేయవా, please my dear inner child, let it go చేయవా. నువ్వు let it go చేస్తే గానీ నా రూట్ చక్ర అద్భుతంగా వర్క్ అవుతుంది.
ఫ్లో ఎనర్జీ అద్భుతంగా రెడ్ ఎనర్జీ మొత్తము కూడా ఫ్లో అవుతుంది my dear inner child. Please నా రూట్ చక్రాలో ఉన్న బ్లాకేజెస్ని తీసే please. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. నువ్వు తీసేస్తావు నాకు తెలుసు. I love you, I love you, I love you my dear inner child. Thank you my dear inner child. నువ్వు అద్భుతంగా నా రూట్ చక్రాలో ఉన్న బ్లాకేజెస్ అన్నింటినీ రిమూవ్ చేశావు. వాటన్నింటినీ నేను ఈఎఫ్టి దీని తర్వాత పేపర్ మీద పెట్టేసి అన్ని రాసి బర్న్ చేస్తాను. సో ఇప్పుడు నువ్వు రూట్ చక్రాలో ఉన్న నా థాట్స్ అన్నింటినీ నువ్వు తీసేసి రెడ్ ఎనర్జీని అద్భుతంగా ఫ్లో చేసావు. Thank you my dear inner child. I love you, I love you, I love you my dear inner child. Thank you, thank you, thank you so much. నువ్వు ఎప్పుడు నాతోనే ఉన్నావు. నేను ఇన్ని రోజులు నిన్ను అంతగా పట్టించుకోలేదని బాధపడకు. ఇక నుంచి నువ్వు నాతోనే ఉంటావు ఇన్నర్ చైల్డ్. నాలో ఒక భాగమై ఉండిపోతావు. నాకు అన్ని చక్రాస్ని యాక్టివేట్ చేస్తున్నందుకు నీకు శతకోటి కృతజ్ఞతలు my dear inner child. నా రూట్ చక్రాన్ని అద్భుతంగా డివైన్ ఎనర్జీ నుంచి వచ్చే గోల్డెన్ ఎనర్జీతో మొత్తం సహస్ర చక్ర నుంచి, థర్డ్ I నుంచి, త్రోట్ చక్ర నుంచి, హార్ట్ చక్ర నుంచి, సోలార్ ప్లెక్సెస్ నుంచి, అన్ని చక్రాల నుంచి రూట్ చక్ర దాకా మొత్తం కూడా దాన్ని లో ఉన్న ఎనర్జీ బ్లాక్ అంతా తీసేసి రెడ్ అండ్ గోల్డ్ మిక్స్ అయ్యి గోల్డ్ అండ్ రెడ్ కలర్ ఎనర్జీని ఫ్లో చేసినందుకు thank you my dear inner child. I love you, I love you, I love you. Thank you, thank you, thank you so much my dear inner child. Me field మొత్తము కూడా ఉన్న పాజిటివ్ మొత్తం తీసేయాలనేసి అక్కడ Hooponopono. I'm sorry, please forgive me, thank you, I love you my dear field. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Thank you, thank you, thank you so much. Take a long breath అండి. Thank you అండి. సో చెప్పండి అమ్మ, బాగుందా? నాగజ్యోతి గారు ఓకే అండి, మాట్లాడండి అమ్మ.
అవును మేడం.
అన్మ్యూట్ చేసుకోండి.
బాగుంది మేడం మీ ప్రేయర్ చాలా బాగుంది. ఓకే.
సో మనకు ఏ ఏ చక్ర బ్లాక్ అయితే ఆ చక్ర దగ్గర ఈఎఫ్టి పెట్టేసుకొని చేసేయండి అమ్మా. రేపు మనకి సహస్ర చక్రాది ఉంటుంది.
ఉమ్,
తర్వాత మనకు ట్వెల్వ్ చక్రాస్ ఉంటాయి.
ఉమ్.
మీకు తెలుసా ఆ విషయం? మనలో పన్నెండు చక్రాలు ఉంటాయండి. ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the మనకు ఆ, ఎక్కువగా మనకు సెవెన్ చక్రాస్ గురించే చెప్తారు.
తెలీదు మేడం.
కానీ మనలో పన్నెండు చక్రాలు దా ఉన్నాయన్న సంగతి మీకు ఎవరికీ తెలియదు.
ఉమ్,
సో రిమైనింగ్ చక్రాస్ గురించి కూడా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు, మీతో పాటు ఇంక వింటున్న వాళ్ళకి చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
సో తెలుసుకోవాలి మిగతా ఆ చక్రాస్ ఏంటో, మేము కూడా కావాలి, మాకు కూడా కావాలి అని అంటే ఎంతో కొంత ఎనర్జీ అనేది, ఎక్స్చేంజ్ ఎనర్జీ అనేది ఉండాలి కదా.
ఉమ్, ఉమ్.
సో మీకు తోచినంత ఎనర్జీ పంపిస్తే మనం మండే నుంచి రిమైనింగ్ చక్రాస్ కూడా ఈఎఫ్టి చేసుకుందాం.
ఉండాలి.
ఓకేనా అండి? సో రేపటి నుంచి నేను ఒక ప్రియే పెయిడ్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నానండి.
సరే మేడం.
మీకు అందులో ఏమో మీకు రిచువల్స్, రెమెడీస్ పవర్ఫుల్వి కావాలి అంటే మంత్లీ ఫైవ్ హండ్రెడ్ అమ్మా, నెలకు ఐదు వందలు.
ఉమ్,
సో ఐదు వందలు కడితే అందులో అన్ని మీకు రెమెడీస్, రిచువల్స్ అన్నీ వస్తాయి.
ఉమ్,
ఇంట్రెస్ట్ రేపటి నుంచి ఆ గ్రూప్ క్రియేట్ చేస్తున్నాను.
ఉమ్.
సో నచ్చితే మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పంపించండి, అందులో నేను మిమ్మల్ని యాడ్ చేసేస్తాను. ఓకేనా అండి? ఓకే.
సరే madam. Thank you madam.
అలాగే దీనికి కూడా Thank you, thank you అండి.
Thank you madam. నమస్తే.
Thank you so much. Love you అండి నాగజ్యోతి గారు. Thank you అండి.
చాలా గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాను మేడం ఈ రోజు. చాలా గ్రేట్ఫుల్ గా ఉందండి మీరు మీ పరిచయం.
మీరు డైలీ రెగ్యులర్ గా రారు కదా అండి ఆఫ్టర్నూన్?
ఉమ్, మ- నేను జాబ్ చేస్తాను మేడం.
ఓహో, ఓకే ఓకే.
మెడికల్ అండ్ హెల్త్ లో జాబ్ చేస్తాను మేడం. ఇప్పుడైనా ఇలా చూసేటప్పటికి లింక్ కనిపించింది. అప్పుడు గమని జాయిన్ అవ్వండి ఫాస్ట్ గా అన్నారు కదా, ఏంటని చెప్పి లింక్ క్లిక్ చేశాను మేడం.
ఆ, ఇది డైలీ ఆఫ్టర్నూన్ ఉండేదండి.
మీవి డైలీ ఫాలో అవుతాను.
సో డైలీ ఆఫ్టర్నూన్ ఉండేది. సో ఈరోజు వచ్చేసి ఈవినింగ్ షిఫ్ట్ చేస్తాం.
ఉమ్. నేను ఫాలో అవుతాను మేడం మిమ్మల్ని.
ఏంటండి?
మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు first first madam twenty one days eleven days పెట్టారు, గుర్తుందా మేడం? ఫస్ట్ ఫస్ట్
అవునవును పెట్టాను.
ఫస్ట్ ఫస్ట్ లో అండి.
అవును, స్టార్టింగ్ లో పెట్టాను.
అప్పటి నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతాను మేడం. అంటే ఆ అప్పటి నుంచి ఫాలో అవుతాను మేడం.
thank you అండి, thank you.
గ్రేట్ఫుల్ మేడం, ఈ రోజు చాలా గ్రేట్ఫుల్ మిమ్మల్ని కలవడం, ఇలా మాట్లాడటం చాలా గ్రేట్ఫుల్.
<giggles>
అంటే ఛాలెంజ్ అయితే ఉన్నాయి కానీ ఈ రోజు మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే.
ఆ! Madam. Thank you madam.
Thank you so much. Thank you అండి. నేను చెప్పే రిచువల్స్, రెమెడీస్ అన్ని బాగా పనిచేస్తాయి. ట్రై చేయండి. ట్రై చేసుకొని చేయండి తప్పకుండా.
సరే మేడం. హ్మ్.
ఎప్పుడు జాయిన్ అవుతున్నారు?
Okay madam.
Seventh class అయిపోయిందండి. యమున గారు, ఆయుష్ గారు thank you అండి. లేట్గా జాయిన్ అయ్యారు. నేను ఆల్రెడీ లింక్ పంపించి సిక్స్ ఫార్టీ సెవెన్కి పంపించా, జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వండి అని. ఆల్రెడీ మార్నింగ్ పోల్ పెట్టా. మనము క్లాస్ కావాలి అన్న ఇంట్రెస్ట్ తొందరగా ఉంటే అండి ఏదైనా మనము ఫాస్ట్గా వచ్చేయాలి. <laughs> It's okay అండి. Thank you so much. Sorry, it's okay, it's okay. So మీరు మీకు అందరికీ కూడా రేపటితో సెవెన్ చక్రాస్ది ఈఎఫ్టి అయిపోతుందండి. యమున గారు కానీ ఆశ గారు ఉన్నారు ఉన్నారు కదా, మీకు కూడా చెప్తున్నాను. సో రేపటి నుంచి సెవెన్ చక్రాస్ అయిపోతుంది. రిమైనింగ్ ఫైవ్ చక్రాస్ గురించి కూడా తెలుసుకోవాలి అని అనుకుంటే గనక ఎంతో కొంత ఎనర్జీ అనేది పంపించండి అమ్మా. మీకు తోచినంత, మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత పంపించండి. ఎందుకంటే సెవెన్ చక్రాస్ అంటే చాలా మంది చెప్తారు, కానీ రిమైనింగ్ ఫైవ్ చక్రాస్ కూడా ఎక్కడ వినలేదు కదా. సో ఆ ఫైవ్ చక్రాస్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. సో మీరు అందరు కూడా ఎంత మీకు తోచినంత ఎనర్జీ అనేది నాకు పంపించండి. అలాగే రేపు రేపు మనం పెయిడ్ గ్రూప్ క్రియేట్ చేస్తున్నానని చెప్పాను కదా ఫిబ్రవరి ఫస్ట్ నుంచి. సో అందులో పవర్ఫుల్ రిచువల్స్, రెమెడీస్ అన్నీ ఉంటాయి. ప్రతి జాబ్కి కానీ మ్యారేజ్కి కానీ రిలేటెడ్ ఎన్ని దేనికైనా రెమెడీస్ ఎలా చేసుకోవాలనేది అందులో డైలీ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మీకు కావాలి టైం దాంట్లో నేనేం రానండి, అందులో డైలీ పంపించడం జరుగుతుంది. రెమెడీస్ అన్ని మీకు ఫార్వర్డ్ చేయడమే జరుగుతుంది. అది చదువుకొని మీరు చదువుకొని చేయడం మాత్రమే. నేను క్లాస్ తీసుకోవడం కాదు. పెయిడ్ గ్రూప్ అంటే మీకు ఈ రెమెడీ చేసుకోండి, ఈ రెమెడీ చేసుకోండి అని అందులో నేను మెసేజ్గా పెట్టడం అన్నమాట. వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకేనా అండి? సో మంత్లీ ఫైవ్ హండ్రెడ్ నచ్చిన వాళ్ళు పే చేసే స్క్రీన్ షాట్స్ పంపించండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఓకేనా అండి? సో రేపు మనకు మధ్యాహ్నమే క్లాస్ ఉంటుంది. మీకు ఈవినింగ్ సెట్ అవ్వట్లేదని అర్థమైపోయింది. సో రేపు ఆఫ్టర్నూన్ నేను క్లాస్ తీసుకుంటాను. పాసిబుల్ అయితే నాగజ్యోతి గారు ట్రై చేయండి జాయిన్ అవ్వడానికి. ఓకేనా అండి? So thank you so much అండి. లేట్గా అయినా మీరు మీ రిమైనింగ్ వాళ్ళు జాయిన్ అయ్యారు. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. జాయిన్ అయ్యారు కదా అందుకని. ఎవరికైనా మహేశ్వర్కి కానీ యమున గారికి కానీ.
ఎవరికి ఏం డౌట్స్ లేవా? ఓకే అండి, అయితే thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలండి. సో మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి గ్రూప్లో యాడ్ చేసేయండి అమ్మా, ఓకేనా? మీరే యాడ్ చేయొచ్చు, గ్రూప్లో యాడ్ చేసేసేయండి. మిగతా ఫైవ్ చక్రాస్ గురించి తెలుసుకున్న తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా గ్రూప్లో వాళ్ళని యాడ్ చేసేయండి, ఓకేనా? Thank you so much అండి. Love you, love you so much. I'm sorry, please forgive me. Thank you, I love you all. Thank you అండి. ఆ, పెడతానండి, రికార్డింగ్ వీడియో పెడుతున్నాను, డైలీ పెడుతున్నాను కదా, డైలీ డైలీ క్లాసెస్ రికార్డింగ్స్ వస్తున్నాయి. సో చూడండి, ఓకేనా? రికార్డింగ్ క్లాసెస్ వస్తున్నాయి, చూడండి. కాకపోతే రికార్డింగ్స్ వస్తాయి, కాకపోతే నాతో డైరెక్ట్ ఎనర్జీ అనేది తీసుకుంటే అది ఇంకా అసంగా ఉంటది కదా, అందుకని. సో నేను రేపు ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా టూ థర్టీ కల్లా క్లాస్కి జాయిన్ అవ్వాలి, ఓకేనా? ఆఫ్టర్నూన్ టూ థర్టీకి ఉంటుంది రేపు, తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you అండి, లవ్ you so much.